సార్ నేను పెంచే విధానం అంటే మాదంతా మెడిసిన్ లేకుండా ప్రకృతిలో పెరుగుతాయండి కోళ్ళన్నీ. ఫ్రీగా చాలా తిరగటానికి ప్లేసు అదంతా ఉంటుంది. వాటికి కావాల్సినంత పచ్చిగడ్డి అంతా ఉంటుంది. దానా ఖర్చు అసలు ఏముండదు. సాయంత్రం గింజ మేత కొంచెం పెట్టుకుంటాం, అవి గేదెల దగ్గర పెరుగుతూ ఉంటాయి సార్ మా దగ్గర. అయితే గాబులోకి వెళ్ళేదాకా ఎక్కువ ఫీడింగ్ ఏమి ఉండదు సార్ మా దగ్గర. అంటే గింజ మేత, ఓన్లీ గింజ మేత అండి. అసలు కమర్షియల్ ఫీడ్ అనేది మేము వాడం సార్. అది
ఆ డీవార్మింగ్ అనేది ఎలా చేస్తారండి?
డివార్మింగ్ అంటే మూడు నెలల వయసు వచ్చే లోపు అండి ఫెంటస్ ప్లస్ అని, ఇంకా ఆల్బెన్ ఆల్బెండజల్ అని అవి అవి ఉంటాయి సార్.
ఆల్బెండజోల్.
మూడు నెలల వయసు దాటిన తర్వాత ప్రతి కోడికి ఒక్కనే డివార్మింగ్గా వేస్తాం సార్, పచ్చి ఒక్క.
కోడి పిల్ల చాలా ఆరోగ్యంగా బలంగా తయారవ్వాలంటే ఏం చేయాలండి? మూడు నెలల లోపు.
దాని కోడి పిల్లకి కావాల్సిన వారి ఆరోగ్యం ఉండాలి సార్. కోడి పిల్లకి అంటే దానికి తిరగడానికి కావాల్సిన ప్లేస్ ఉండాలి.
ఉమ్.
ఆరోగ్యంగా అంటే మనం కమర్షియల్ కమర్షియల్ ఫీడ్ ఫీడ్ వాడతాం. అది ఇప్పుడు కమర్షియల్గా అందరూ వాడాల్సిన పరిస్థితి. అంటే ఇప్పుడు ఎక్కువ పిల్లలు బతికించడానికి వాడుతున్నారు అందరూ. దాన్ని ఆపిన తర్వాత గింజ మేతలోకి తీసుకురావడంలో చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు సార్. అదేంటనేది అర్థం కావట్లేదు.